నమస్కారం ఫ్రెండ్స్, బిబి జోడీ సీజన్ రెండు బీబీ జోడీ సీజన్ రెండులో ఇప్పుడు ఒక సంచలన విషయం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. వైల్డ్ కార్డ్ ఎంట్రీగా వచ్చిన రీతూ చౌదరి మరియు డెమోన్ పవన్ జోడీ షో నుండి వాకౌట్ చేసిందా? అసలు సెట్లో ఏం జరిగింది? వారికి నిజంగానే అన్యాయం జరుగుతోందా? ఈ రోజు వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఫ్రెండ్స్, రీతూ చౌదరి డిమాండ్ పవన్ ఫ్యాన్స్ అయితే నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అయితే చేయండి. అలాగే మీరు ఈ తొమ్మిది మంది జోడీ ఏ జోడీ సపోర్ట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. టైటిల్ విననుకుంటున్నారో కామెంట్ అయితే చేయండి. ఫ్రెండ్స్, రీతూ మరియు పవన్ పర్ఫార్మెన్స్ బాగున్నప్పటికీ ఇతర జోడీలు మరియు జడ్జీలు వారికి కేవలం రెండు లేదా మూడు పాయింట్లు మాత్రమే ఇస్తున్నారు. ముఖ్యంగా వారి సెమీ క్లాసికల్ డాన్స్కు వచ్చిన స్కోర్ అందరినీ ఆశ్చర్యపరిచింది. షోలో ఇతర జోడీలైన శ్రీ సత్య లేదా కీర్తి వంటి వారు పర్ఫార్మెన్స్ మధ్యలో ఆగిపోయినా లేదా ప్రాపర్టీస్ సరిగ్గా వాడకపోయినా వారికి ఐదు లేదా ఆరు పాయింట్లు లభిస్తున్నాయి. కానీ రీతూ పవన్ పూర్తి స్థాయిలో ప్రయత్నించినప్పటికీ తక్కువ మార్కులు రావడం పట్ల అసహనం వ్యక్తమవుతోంది. వరుసగా జరుగుతున్న ఈ పరిణామాలతో విసిగిపోయిన రీతూ చౌదరి ఒక పర్టికులర్ ఎపిసోడ్ షూటింగ్ సమయంలో స్టేజ్ నుండి వాకౌట్ చేశారు. తమను కావాలనే టార్గెట్ చేస్తున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. డెమోన్ పవన్ సోషల్ మీడియాలో మంచి డాన్సర్ అయినప్పటికీ పెద్ద స్టేజ్ మీద ఇది అతనికి మొదటిసారి. ఒక ఇంట్రోవర్ట్ అయిన పవన్ ఎంతో కష్టపడుతుంటే ప్రోత్సాహం లభించకపోవడం బాధాకరమని విశ్లేషకులు భావిస్తున్నారు. షో అన్నాక ఒడిదుడుకులు సహజం. అయితే రీతూ చౌదరి ఇలా మధ్యలోనే వాకౌట్ చేయడం సరైనదా, లేదా వారు ఇంకా కష్టపడి విన్నర్ మెటీరియల్ గా నిరూపించుకోవాలా? దీనిపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి.